Praise the Lord. Welcome to Damaris Faith. Praise the Lord. అందరికీ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు. గుడ్ ఫ్రైడే అంటే శుభ శుక్రవారం అని ఎందుకు పిలుస్తారు? గుడ్ ఫ్రైడే ఈ రోజుకున్న ప్రాముఖ్యత ఏమిటి? సమస్త మానవాళి చేసిన పాపాల కోసం ఆయన శిలువపై ప్రాణాలు అర్పించారు. తిరిగి మూడో రోజు సమాధి నుంచి లేచాడు. పొరుగువారిని ప్రేమించాలని, వారి తప్పులను క్షమించాలంటూ తాను భూమిపై జీవించిన రోజుల్లో బోధనలు చేశారు యేసు ప్రభువారు. యేసుక్రీస్తు శుక్రవారం సిలువ వేయబడ్డాడు. యేసుక్రీస్తు మరణిస్తే శుభ శుక్రవారం లేదా గుడ్ ఫ్రైడే అని ఎందుకు పిలుస్తున్నాము అని అనుకుంటున్నారా? అసలు శుభం ఎలా అవుతుంది అని అనుకుంటున్నారా? మానవాళి పాపాల కోసం సిలువపై ప్రాణాలు అర్పించిన యేసు ప్రభు. గుడ్ ఫ్రైడే అంటే శుభ శుక్రవారం చాలా మంచిది. యేసు ప్రభువు చనిపోయిన రోజును గుడ్ ఫ్రైడేగా పిలుస్తారు. యేసు ప్రభువు సమస్త మానవాళి చేసిన పాపాలకు తన ప్రాణాలు అర్పించి పునరుత్థానం చెందాడు. కాబట్టి ఈ శుక్రవారంను శుభ శుక్రవారంగా చెప్ పిలుస్తారు. పాపులను రక్షించుటకు యేసు ఈ భూమిపై అవతరించాడు. ఎదుటివారి ఎడల దయ చూపాలని, అనాథలకు సేవ చేయాలని యేసుక్రీస్తు ప్రజలకు బోధ చేసేవారు. యేసు శిలువపై నుంచే ప్రజలకు సందేశాలు అందించి మరణిస్తారు. యేసు ప్రభువు మరణించిన ఈ రోజును క్రైస్తవులు గుడ్ ఫ్రైడేగా జరుపుకుంటారు. ఒకటవ కొరింథీ ఒకటవ అధ్యాయము పద్దెనిమిది వచ పద్దెనిమిదవ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము, కాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి అని వ్రాయబడి ఉంది. ఎవరైతే ఈ సిలువను గూర్చిన వార్తను వ్యతిరేకిస్తున్నారో, దూషిస్తున్నారో వారందరికీ కూడా చూసేవారికి ఈ యొక్క సిలువను గూర్చిన వార్త నిజంగానే వెర్రితనంగా ఉంది. అయితే ఎవరైతే యేసు ప్రభువుని నమ్మి ఆయనను అంగీకరిస్తున్నారో, ఎవరైతే రక్షింపబడుతున్నారో వారందరికీ కూడా ఈ యొక్క సిలువను గూర్చిన వార్త నిజంగానే దేవుని శక్తి ఇచ్చేదిగా ఉంటుంది. మనం మన పాపాల కొరకు యేసయ్య చనిపోయాడు. పూర్వకాలంలో కూడా పాత నిబంధన గ్రంథంలో యెహోవా దేవునికి బలులను అర్పించేవారు. అయితే ఈ బలులను అప్పటి ప్రజలు ఏం చేసేవారు అంటే, తాము తప్పులు చేస్తూ ఉంటారు, తర్వాత దేవుని సన్నిధికి వచ్చి బలిని అర్పించి తమ పాపాల నుండి విముక్తి పొందుతూ ఉన్నారు. ఇలా మానవుడు తప్పులు చేస్తూనే ఉన్నాడు, బలులు అర్పిస్తూనే ఉన్నాడు. అయితే మానవుడు చేసిన పాపం పోవడానికి పశువుల యొక్క రక్తం కానీ పక్షుల యొక్క రక్తం కానీ బలి అర్పించినప్పుడు ఆ పాపం పోవటం లేదు. కనుక సర్వమానవ సర్వమానవ పాపాల కొరకై ఒకే ఒక్క బలిదానం, అదే యేసు ప్రభువారు కలువరి శిలువపై చేశారు. మానవుని పాపం పోవాలంటే మానవుని రక్తం చిందించబడాలి. అందుకని రాజాదిరాజు ప్రభువుల ప్రభువు అయిన యేసు ప్రభువారు సామాన్య మానవుడుగా, దీనుడుగా, రిక్తుడుగా ఈ యొక్క లోకానికి వచ్చి మానవ రక్తం మానవుల కొరకు చిందించాడు. అయితే ఇప్పుడు మనము యేసు ప్రభువారు సిలువపై పలికిన ఏడు మాటలను తెలుసుకుందాము. సిలువపై నుండి యేసుక్రీస్తు పలికిన ఏడు మాటలు. సాధారణంగా మరణించే వ్యక్తి నుండి వచ్చే చివరి మాటలు చాలా ముఖ్యమైనవి. ప్రజలు ఆ చివరి మాటలకు చాలా గౌరవం మరియు ప్రాముఖ్యతను ఇస్తారు. ఎందుకు ఈ చివరి మాటలు అంత ప్రాముఖ్యమైనవంటే అవి ఆ వ్యక్తి యొక్క జీవితపు సారాన్ని క్లుప్తంగా వివరిస్తాయి. ఆ శిలువపై యేసుక్రీస్తు ప్రభువు పలికిన ఏడు మాటలను ఇప్పుడు తెలుసుకుందాము. ఒకటవ మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనంలో ఇది వ్రాయబడి ఉంది. చరిత్రకారుల ప్రకారం అన్ని మరణాలలోకెల్లా శిలువపైన మరణం చాలా బాధాకరమైనది. ఈ శిలువ మరణం భరించలేని హింసతో కూడుకున్నది. అందుకే రోమీయులు దీనిని దోషులను శిక్షించే పద్ధతిగా ఎంచుకున్నారు. శిలువ శిక్ష విధించిన వారిని మొదట బట్టలు విప్పి ప్రత్యేకంగా తయారు చేసిన ఒక కొరడాతో వారిని దెబ్బలు కొడతారు. ఈ కొరడా తయారు చేయడానికి పదునైన గొర్రె ఎముకలు, పదునైన లోహములు ఉపయోగించేవారు. అటువంటి కొరడాతో దోషుల వీపుపై కొడుతూ ఉంటే ఆ పదునైన ఎముకలు, లోహము చర్మాన్ని లోతుగా చీల్చుకొని చర్మాన్ని రక్తంతో తొలిచేసేది. అటువంటి బాధలో, హింసలో ఉన్న వారితోనే సిలువను కూడా మోయిస్తారు. ఆ సిలువ బరువు సుమారు యాభై కిలోలు ఉంటుంది. కానీ మీకోసం, నా కోసం ఆయన మరణించాడు. మన పాపముల యొక్క శిక్షను మనకు బదులుగా ఆయన అనుభవించాడు. అటువంటి భయంకరమైన బాధలో ఉన్నా కూడా ఆయన ఇంకా మన గురించే ఆలోచిస్తూ ఉన్నాడు. మనల్ని క్షమించమని పరలోకపు తండ్రిని వేడుకుంటున్నాడు. యేసు పలికిన రెండవ మాట, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై మూడవ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది.
ఆయనను సిలువ వేసిన వారినే కాకుండా ఆయనతో పాటు సిలువ వేయబడిన ఇద్దరి దొంగలలో ఒక దొంగను కూడా యేసుక్రీస్తు క్షమించారు. యేసుక్రీస్తుతో పాటు కుడివైపు ఒకరు, ఎడమవైపు ఒకరు, ఇద్దరు బందిపోటు దొంగలు కూడా సిలువ వేయబడ్డారు. దుర్మార్గులైన దొంగలతో పాటు యేసును సిలువ వేసేలా దేవుడు ఎందుకు అనుమతించాడు అని మనం అనుకోవచ్చు. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము పన్నె పన్నెండవ వచనంలో చెప్పినట్లు, అతిక్రమము చేయువారిలో ఎంచబడిన వాడాయెను. ప్రవచనము నెరవేర్చబడాలని ఇలా జరిగింది. ఇద్దరి దొంగలలో ఒక దొంగ మారడం చాలా ఆశ్చర్యపరుస్తుంది. ఎందుకంటే కొంత సమయం ముందు ఈ దొంగ కూడా అందరిలాగే యేసుక్రీస్తును నిందించాడు. కొంత సమయం తరువాత అతను మారు మనస్సు పొందాడు, పశ్చాత్తాపపడ్డాడు. ఇది ఎలా సాధ్యమైంది? యేసు ప్రార్థన అతనిని పశ్చాత్తాపం వైపు నడిపించింది. యేసు రక్షకునిగా ఒప్పుకొని ఇలా అంటాడు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుమనెను. దీనికి జవాబుగా యేసుక్రీస్తు ఈ రెండవ మాటను అంటారు. అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను. ఇక సిలువలో పలికిన మూడవ మాట. అప్పుడు ఆమెను పిలిచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. ఈ మూడవ మాటలో యేసు మనకు బాధ్యతలు ఎలా నిర్వర్తించాలో నేర్పిస్తున్నారు. ముఖ్యంగా కుటుంబ బాధ్యత ఎంత ముఖ్యమో ఆయన చెప్తున్నారు. యూదుల శాసనం ప్రకారం మొదటి సంతానము వారి తల్లిదండ్రుల బాధ్యత తీసుకోవాలి. ఆ శాసనాన్ని ఇక్కడ యేసుక్రీస్తు నిర్వర్తిస్తున్నారు. మరణించే ముందు ఆయన తల్లి క్షేమం గురించి ఆలోచించి యోహానుకి తల్లి బాధ్యత అప్పగించారు. పరలోకపు తండ్రి ఆయనకు అప్పగించిన గొప్ప కార్యం చేస్తూ కూడా ఆయన తన కుటుంబ బాధ్యత మర్చిపోలేదు. పరిచర్య ప్రారంభించకముందు చిన్నప్పటి నుండి యేసు తల్లిదండ్రులకు విధేయత చూపించారని వాక్యం చెప్తుంది. ఈ మూడవ మాట నుండి నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఆత్మీయముగా దేవునిలో ఎదగడంతో పాటు సంఘ సహవాసము, కుటుంబ బాధ్యతలు కూడా సమర్థంగా నిర్ మనం నిర్వర్తించాలి. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. సిలువలో పలికిన నాలుగవ మాట, నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివి?
మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఆరవ వచనము. ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తా అని బిగ్గరగా కేకవేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని అర్థము. ఈ నాలుగవ మాట యేసుక్రీస్తు కీర్తనలు ఇరవై రెండు ఇరవై రెండవ అధ్యాయము మొదటి వచనం నుండి తెలియచేస్తుంది. కీర్తనలు ఇరవై రెండు ఒకటవ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది. నా దేవా నా దేవా నీవు నన్నేలా విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేలా దూరముగా ఉన్నావు అని వ్రాయబడి ఉంది. తండ్రి అయిన దేవునితో యేసుక్రీస్తు బంధం చాలా గొప్పది. ఆ బంధం ఎంతో దగ్గరైనది, ఎంతో బలమైనది. యేసుక్రీస్తు అద్భుతములు చేసినప్పుడు, స్వస్థత చేసినప్పుడు అది మనం చూడవచ్చు. పాపులను క్షమించే అధికారం కూడా దేవుడు యేసుక్రీస్తుకి ఇచ్చియున్నారు. అంతేకాకుండా ఏమి చెప్పితే నేను అదే మాట్లాడతానని యేసు చెప్తున్నాడు. తండ్రితో అటువంటి గొప్ప అనుబంధము కలిగియున్న యేసు ఒక్కసారి ఆ దేవుడు యేసు ఒంటరి యేసుని ఒంటరిగా వదిలేస్తే ఆ బాధ ఎలా ఉంటుందో ఆలోచించండి. యేసుక్రీస్తు తండ్రి నుండి వేరు చేయబడ్డారు. లోకం యొక్క సమస్త పాప భారము ఆయనపై మోపబడింది. మన పాపములకు ఆయన శిక్ష అనుభవిస్తున్న సమయంలో దేవుడు యేసు వైపు చూడకూడదు. కానీ మనల్ని తండ్రితో కలపడానికి, తండ్రితో మన బంధాన్ని తిరిగి ఏర్పరచడానికి ఇంత భయంకరమైన బాధను కూడా యేసు ఎదుర్కొన్నారు. ఇక సిలువలో పలికిన ఐదవ మాట యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది. అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాననెను. యేసుక్రీస్తును సిలువ వేసినప్పుడు మొదట ఆయనకు చేదును కలిపిన ద్రాక్షారసం ఇస్తారు. అయితే అది ఆయన స్వీకరించలేదు. కొన్ని గంటల తరువాత ప్రవచనములు నెరవేర్చడానికి ఆయన నేను దప్పిగొనుచున్నాను అంటారు. ఆ ప్రవచనం ఏంటంటే కీర్తనల గ్రంథము అరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో ఇలా వ్రాయబడి ఉంటుంది. వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి అని వ్రాయబడి ఉంది. ఈ మాట ద్వారా ఆయన భౌతిక శరీరంలో సామాన్య మానవుని వలె బాధను అనుభవించారు అని తెలుసుకోవచ్చు. మనకందరికీ కూడా ఎన్నో అవసరాలు ఉండవచ్చు. మన చుట్టూ ఉన్నవాళ్ళు కూడా ప్రేమ కోసము, సహాయం కోసము, ఇతర అవసరతల కోసం చూస్తూ ఉండవచ్చు. పైన వాక్యంలో చెప్పినట్లు మన చుట్టూ ఉన్న వాళ్ళ అవసరాలు తీర్చటం ద్వారా మనం యేసుక్రీస్తు దప్పిక తీర్చిన వాళ్ళము అవుతాము.
కనుక ఎదుటివారు సహాయం కోరి వచ్చినప్పుడు వారికి మనం సహాయం చేసే వారంగా ఉండాలని ప్రభువు తెలియచేస్తున్నారు. ఇక సిలువలో పలికిన ఆరవ మాట యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పైవ వచనము. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ఈ మాటలు విజయముతో యేసుక్రీస్తు మొరపెట్టినవి. ఈ మాటతో యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చిన ఉద్దేశం నెరవేరింది. ఇక్కడ ఏమి సమాప్తమైందో చూద్దాము. తండ్రి ఇచ్చిన పనిని యేసుక్రీస్తు పూర్తి చేశారు. యోహాను సువార్త పదవ అధ్యాయం పదవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనంలో ఇలా వ్రాయబడి ఉంది. నేను దాన్ని మరలా తీసుకొనున్నట్లు నా ప్రాణము పెట్టుచున్నాను. ఇందువలననే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు. ఎవడునూ నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకును నాకు అధికారము కలదు. నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందితిననెను. మానవుల రక్షణ కోసం తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తుకి ఒక గొప్ప కార్యమును అప్పగించారు. పాపము లేకుండా జీవించి లోక రక్షణార్థం శిలువపై బలి అర్పణగా తనను తాను అర్పించుకొని యేసుక్రీస్తు ప్రభువు ఆ కార్యమును సమాప్తం చేశారు. ఇక శిలువపై యేసుక్రీస్తు పలికిన ఏడవ మాట లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై ఆరవ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేకవేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాననెను. ఆయన ఈలాగు చెప్పి ప్రాణము విడిచెను. మరణించే ముందు యేసుక్రీస్తు పలికిన చివరి మాటలు ఇవి. ఈ లోకానికి వచ్చిన పనిని కీర్తనలో ముప్పై ఒకటి ఐదవ వచనంలో వచనంతో యేసుక్రీస్తు ముగిస్తారు. తండ్రి అయిన దేవునిపై యేసుక్రీస్తుకు ఎంత నమ్మకం, విశ్వాసం ఉందో ఈ మాట ద్వారా అర్థమవుతుంది. అప్పగించుకొనుచున్నాను అన్న మాట ఇక్కడ చాలా ముఖ్యమైంది. ఇక్కడ ఆత్మ ఆయనను విడిచిపోలేదు. ఆయన అనుకున్నప్పుడు దేవునికి అప్పగిస్తే ఆత్మ ఆయనను విడిచెను. దీని ద్వారా ఆయన యొక్క సంపూర్ణ సమర్పణ అర్థమవుతుంది. అంతేకాకుండా ఆయన ప్రతిరోజు సంపూర్ణ సమర్పణలో జీవించినట్లే మరణంలో కూడా సంపూర్ణ సమర్పణతో మరణించారు. ప్రతిరోజు తండ్రి మాటలు వింటూ విధేయత చూపిస్తూ మరణం మరణంలో కూడా విధేయత చూపించారు.
చివరగా యేసుక్రీస్తు ప్రభువు శిలువ మరణం వల్లనే మానవాళికి పాప విమోచన కలిగింది. ఆ శిలువ వల్లనే దేవుని దృష్టిలో మనము నీతిమంతులముగా ఎంచబడ్డాము. దేవుని కృప, నీతి, పాప క్షమాపణ శిలువ వద్దనే మనకు దొరుకుతాయి. యేసుక్రీస్తు ప్రభువు బలి అర్పణ వలననే మనకు జీవము అనుగ్రహించబడింది. మీలో ఎవరైనా ఇంకా పాపంలో జీవిస్తూ ఉంటే, పాప భారమును మోస్తూ ఉంటే ఇప్పటికైనా యేసు యొద్దకు రండి. తండ్రి అయిన దేవుడు మిమ్మల్ని దగ్గరకు చేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. మిమ్మల్ని క్షమించి రక్షణ భాగ్యము అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఒకవేళ మీకు యేసు గురించి తెలిసి ఆయన సహవాసము నుండి దూరంగా వెళ్ళిపోయారా? దేవుడు మిమ్మల్ని తిరిగి రమ్మంటున్నాడు. యేసు యొద్దకు వచ్చి పాపములను ఒప్పుకొని ఆయనకు మీ జీవితమును సమర్పించుకొనుడి. యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్యజీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. ఆ దేవుడు మిమ్ములను ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord.
ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వారందరికీ నా ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కొరకు please like and share, subscribe my channel. Thank you. Praise the Lord.